Welcome to N R news. Hanamkonda జిల్లా పరకాల పట్టణంలోని ఎఫ్జే ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసినటువంటి న్యాయ విజ్ఞాన సదస్సు ముఖ్య ఉద్దేశం మద్యం మత్తులు యువతలు తప్పుదారి పడుతున్నారని గ్రామంలో వారి అవగాహన సదస్సు కార్యక్రమం నిర్వహించాలని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ముఖ్య కార్యక్రమానికి హాజరైన శాలిని లింగం మినిస్ట్రేట్ గారు, జాతీయ లోక్ అదాలత్ మెంబర్లు, సీనియర్ న్యాయవాది ఒంటేరు రాజమౌళి, పుష్ప రాజిరెడ్డి మరియు బార్ అసోసియేషన్ మెంబర్లు, న్యాయవాదులు, పరకాల నియోజకవర్గ మండల సిఐలు, ఎస్ఐలు మరియు పరకాల సిఐ క్రాంతికుమార్, ఎక్సైజ్ సిఐ తాతాజీ గారు ఈ కార్యక్రమానికి పాల్గొన్నారు.
ఏంటంటే ఒకప్పుడు మన ఏరియాలో మొత్తం గుడుంబ తయారీ అంతా కూడా బెల్లంతో తయారయ్యేది. నా ముఖ్యంగా ముందు నల్ల బెల్లంతో అయ్యేది. నల్ల బెల్లం మీద రిస్ట్రిక్షన్స్ పెట్టినప్పుడు ఈవెన్ తెల్ల బెల్లంతో కూడా అయ్యేది. బెల్లం మీద చాలా స్ట్రిక్ట్గా నిఘా పెట్టిన తర్వాత ఆ మారి ఇప్పుడు షుగర్తో కూడా అవుతుంది అన్నమాట. బెల్లంతో చేసినప్పుడు దాన్ని పటిక వాడేవాళ్ళు, బెల్లంతో పాటుగా పటిక వాడుతూ తయారీకి ఉపయోగించేవాళ్ళు. ఎప్పుడైతే షుగర్కి మారారో ఈస్ట్ అనే దాన్ని వాడడం ఉందన్నమాట. ఈ చెప్పే సందర్భంగా నేను చెప్పేది ఏంటంటే, ఎవరైతే బెల్లం అమ్మే వాళ్ళు ఉంటారో కిరాణా వాళ్ళు కూడా ఒకవేళ వీళ్ళ దగ్గర నుంచే బెల్లం సప్లై అవుతుంది ఏది గుడుంబ తయారీకి అని మాకు అక్కడ కనుక తెలిసినప్పుడు వీళ్ళ మీద కూడా కేసు నమోదయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఇక్కడ మీరు కిరాణా వాళ్ళు ఎవరైతే మామూలు హ్యూమన్ కన్జంప్షన్ కోసం కూడా బెల్లం వాడేది ఉంటుంది కాబట్టి దీన్ని అమ్మే పర్పస్లో గురి యాక్ట్ ప్రకారం ఏంటంటే ఎవరైతే బెల్లం సేల్ చేసే వాళ్ళు ఉంటారో వాళ్ళు పదిహేను రోజులకు ఒకసారి మీరు ఎవరెవరికి ఎంత అమ్ముతున్నారు, వెళ్ళిన పర్సన్ ఉన్నారో వాళ్ళు ఏ పర్పస్లో వాడినా మీ రెస్పాన్సిబిలిటీ రాదు. తర్వాత ఇంకోటి ఏంటంటే ఎవరైతే కుటుంబాన్ని మీకు డౌట్ వస్తే కనుక మీరు వాళ్ళకి ఇవ్వకుండా ఉండడం మీకే మంచిది. ఇది ఒక విషయం. తర్వాత వచ్చేసేసి ఇప్పుడు షుగర్ కూడా వస్తుంది కాబట్టి సేమ్ ఈ షుగర్ అండ్ ఈస్ట్ కూడా ఇదే వర్తిస్తుంది అనమాట. ఇది గుర్తుంచుకోవాలని చెప్తున్నాను. తర్వాత చూసినట్లయితే రెండో అంశం వచ్చేసి లిక్కర్. ఈ లిక్కర్ అనేది చాలా మంది ఏమనుకుంటారంటే ఇది గవర్నమెంట్ అమ్మే లిక్కరే కదా, ఇది ఎవరైనా ఎంతైనా తీసుకోవచ్చు, ఎక్కువ ఉండకూడదు. బీర్ అయితే పన్నెండు బాటిళ్ళ కంటే ఎక్కువ ఉండకూడదు. మరి ఇట్లా అని అమ్మాలనుకునే అమ్మే వాళ్ళు కనుక ఒక బాటిల్ ఉన్నా వాళ్ళు అమ్ముతున్నారని మేము ఆధారాలు కనుక ఉంటే ఒక బాటిల్ ఉన్నా కూడా కేసు అవుతుంది. కానీ తాగే పర్పస్లో తీసుకెళ్లే వాళ్ళు ఆరు బాటిల్ కంటే ఎక్కువ ఉంచుకోకూడదు. రేపు నేను ఎందుకంటే మీకు ఇది తెలిసి ఉండాలి, లేకపోతే కేసు అయిన తర్వాత మీరు చేయగలిగింది ఏమి ఉండదు. ఓకేనా? అట్లా లిక్కర్ మా.